ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, పరివారం గురించి చెప్తున్నారనమాట. అంటే బాబా పిల్లలుగా అయిన తర్వాత మనం ఎంతో భాగ్యశాల ఆత్మలమని అంటున్నారు. అయితే అన్నిటికంటే ఆయన వారసులుగా అవడం శ్రేష్టాతి శ్రేష్టమైన భాగ్యము అంటున్నారు. సర్వప్రాప్తులు పొందాము. ఇలాంటి భాగ్యం మీరు ఎప్పుడైనా చూసారా, ఎప్పుడైనా పొందారా అని బాబా పిల్లల్ని అడుగుతున్నారు. మరి ఈ వాక్యాల గురించి ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ప్రభు యొక్క రత్నాలతో భోలనాథుడైన శివ బాబా మాట్లాడుతున్నారు. ఈరోజు బాప్దాదా తన శ్రేష్ఠ బ్రాహ్మణ పరివారాన్ని చూస్తున్నారు. బ్రాహ్మణ పరివారం ఉన్నతోన్నతమైన పరివారము, అది అందరికీ బాగా తెలుసు కదా. బాప్దాదా అన్నిటికంటే ముందు పరివారం యొక్క ప్రేమ సంబంధంలోకి తీసుకువచ్చారు. కేవలం శ్రేష్టాత్మలైన జ్ఞానం ఇవ్వలేదు, కానీ శ్రేష్టాత్మలు నా సంతానము అన్నారు బాబా. అంటే తండ్రి మరి పిల్లల యొక్క సంబంధంలోకి తీసుకువచ్చారు. ఈ సంబంధంలోకి రావటం ద్వారా పరస్పరంలో కూడా సోదరి సోదరులు సంబంధం జోడించారు. అంటే ఏమయ్యింది? ప్రభువు యొక్క పరివారం ఎప్పుడైనా స్వప్నంలో అయినా ఇటువంటి భాగ్యం గురించి ఆలోచించారా? బాబా అడుగుతున్నారు. భగవంతుడి యొక్క పిల్లలమంటే ఇటువంటి భాగ్యం గురించి ఎప్పుడైనా ఆలోచించారా? సాకార రూపంతో స్వయం ప్రభు పరివారంలో వారసులుగా అయ్యి వారసత్వానికి అధికారిగా అవుతామని. వారసులుగా అవటం అన్నిటికంటే గొప్ప శ్రేష్టాతి శ్రేష్టమైన భాగ్యం. పూర్తిగా ఆయన వారసత్వంగా అవడం. ఎప్పుడైనా ఆలోచించారా స్వయం భగవంతుడి పిల్లల కోసం మన సమానంగా సాకార రూపధారిగా అయ్యి తండ్రి మరి పిల్లల యొక్క సర్వ సంబంధాల యొక్క అనుభవం చేయిస్తారు అని ఎప్పుడైనా ఆలోచించారా? స్వయం భగవంతుడి సాకార రూపధారిగా అయ్యి బాబా మన తండ్రి తన సమానంగా తయారు చేస్తారు అని. సాకార రూపంలో ప్రభు పాలన తీసుకుంటామని ఎప్పుడు సంకల్పంలో కూడా లేదు కదా. కానీ ఇప్పుడు అనుభవం చేసుకుంటున్నారు. ఎప్పుడైతే ప్రభు పరివారంలోని వారుగా అవుతారో అప్పుడు ఈ అన్ని అనుభవాలు చేసుకునే భాగ్యం లభిస్తుంది.
ఆయన సమానంగా తయారయ్యాము, ఎలాగయ్యాము, ఏంటి అని మొత్తం శ్రేష్ఠ పరివారంలో ఉన్నాను, శ్రేష్ఠ భాగ్యం, స్వయం భగవంతుడి యొక్క వారసత్వం తీసుకుంటున్నాను. ఇవన్నీ అనుభవంలోకి వస్తాయి. ఆయన పాలనలో పాలింపబడుతున్నాను. ఆయన ప్రేమ, శక్తులు, గుణాలు ఇవన్నీ కూడా మీకు అనుభవంలోకి వస్తాయి అంటున్నారు. అయితే ఎంత పవిత్రమైన పాలనలో పాలింపబడుతున్నారు, ఎటువంటి అలౌకిక ప్రాప్తుల యొక్క ఉయ్యాలలో ఊగుతున్నారు, ఇవన్నీ అనుభవం చేసుకుంటున్నారు కదా. పరివారం మారిపోయింది, యుగం మారిపోయింది, ధర్మం, కర్మ అన్నీ మారిపోయాయి. యుగ పరివర్తన అవటంతో దుఃఖ ప్రపంచం నుండి సుఖ ప్రపంచంలోకి వచ్చేశారు. సాధారణ ఆత్మల నుండి ఉన్నతోన్నతములుగా అయిపోయారు. 63 జన్మల చెత్తలో ఉన్నారు, ఇప్పుడు చెత్తలో కమల పుష్ప సమానంగా ఉన్నారు అని బాబా అంటున్నారు. అంటే బాబా పిల్లలం అయిన తర్వాత, ఆయన నుంచి పూర్తిగా వారసత్వం తీసుకున్న తర్వాత మీరు ఇన్ని రకాలుగా ప్రాప్తులు పొందారు కదా, ఇవన్నీ మీరు అనుభవం చేసుకుంటున్నారా, అనుభవీలుగా అయ్యారా అని బాబా అడుగుతున్నారు. మీరెంతో శ్రేష్టాతి శ్రేష్టమైన భాగ్యశాలి ఆత్మలు. ఇలాంటి తండ్రి వచ్చి ఇలా స్వయం తన సమానంగా చేస్తారని ఎప్పుడైనా ఊహించారా అని బాబా పిల్లలని అడుగుతున్నారు. అచ్చా, ఓం శాంతి.